శ్రీకాళహస్తి అనుబంధ ఆలయంగా విలసిల్లుతున్న విజ్ఞానగిరిపై శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆడికృత్తిక మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన దర్శనమయ్యే విధంగా ఆలయాధికారులు, పోలీసు యంత్రాంగం కార్యాచరణ చేపట్టారు. సుమారు 30 నుండి 40 వేల మంది భక్తులు దర్శించుకోనున్న నేపథ్యంలో విజ్ఞానగిరిపై దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసి త్రాగునీటి సౌకర్యం కల్పించారు. అలాగే వీఐపీలకు ప్రత్యేక ద్వారం ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో మూర్తి, ఏసీ మల్లికార్జున్ భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రానివ్వకుండా సర్వదర్శనం జరిగే విధంగా ఏర్పాట్లు చేసినట్లు, అలాగే రేపు రాత్రి నారద పుష్కరిణిలో స్వామివారి తెప్పోత్సవం, ఆ మరుసటి రోజు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో EO Murthy, assistant commissioner Mallikarjuna Prasad, AEO Lokesh Reddy, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Srikalahasti దేవస్థానం ఆలయ అధికారి పాల్గొన్నారు.
దేవస్థానానికి అనుబంధమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈరోజు ఆడికృత్తిక మహోత్సవం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు స్వామివారి దర్శనాలు, రేపు సాయంకాలం మన నారద పుష్కరిణిలో స్వామివారి తాలూకా అమ్మవారి తాలూకా తెప్పోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి సాయంకాలం 10 గంటలకి, రాత్రి 10 గంటలకి శ్రీ స్వామివారి తాలూకా కళ్యాణ మహోత్సవం జరగడానికి మిగతా కార్యక్రమాలు ముగుస్తుంది. కావున పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని స్వామివారి తాలూకా ఆశీస్సులు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ ఆడికృత్తికకి సుమారు 30 నుంచి 40 వేల మంది వరకు పబ్లిక్ వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పేసి మాకున్న సమాచారం. ఆ మేరకు తగ్గట్టుగా మేము ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే మేము పోలీసు వారి సహకారంతో, అలాగే మున్సిపల్ వారితో, అలాగే అనుబంధ డిపార్ట్మెంట్ల వారితో, మున్సిపల్ వాళ్ళు, అలాగే ఫైర్ సర్వీసెస్ అందరితో కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసుకున్నాము. చేసుకుని ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు నిర్దేశం చేసుకుంటే ఈ ఆడికృత్తిక ఉత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి మా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మేము ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాము.
శ్రీకాళహస్తిలో విజ్ఞానగిరిపై వెలిసిన సుబ్రహ్మణ్యం స్వామి ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ప్రతిరోజు నేనైతే ప్రతిరోజు దర్శనం చేసుకుంటా. ఈయన మహిమ వల్ల సుఖ సంతోషాలతో ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నాము.
పక్కన విలేజ్లు కానీ పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి భక్తులు సందర్శించుకోవడం, వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం, కావడి రూపంలో వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా.
శ్రీకాళహస్తిలో ప్రతి సంవత్సరము ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు అద్భుతంగా నిర్వహిస్తారు. ఈసారి కూడా బ్రహ్మాండమైన దర్శన భాగ్యం కలిగింది. అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా చేశారు. క్యూ లైన్లలో చక్కగా వాటర్ ఫెసిలిటీ కానీ, ఈ పోలీస్ బందోబస్తు కానీ, మన ఇదేంది స్కౌట్ పిల్లకాయలు కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీలో చక్కగా నిర్వర్తించి ఆలయ అధికారులు చక్కటి అరేంజ్మెంట్ చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
స్కౌట్ పిల్లకాయలు.
ప్రతి సంవత్సరం మేము వచ్చి ఆడికిత్త బ్రహ్మోత్సవాలప్పుడు దర్శనం చేసుకుంటాము. దర్శనం చేసుకున్న దానివల్ల స్వామి అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరుగుతాయి. హరోం హర.